నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరులో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో భారీ జాతీయ జెండాతో పట్టణ వీధుల్లో ర్యాలీ చేపట్టారు. భారత్ మాతాకు జై అంటూ దేశభక్తిని చాటుతూ ఈ ర్యాలీ జరిగింది. ఇక భారత్ తలుచుకుంటే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ ఉండదన్నారు. ఉగ్రవాదం మట్టుపెట్టేంత వరకు యావత్ భారతదేశం ప్రధాని మోదీకి అండగా ఉండాలని పిలుపునిస్తున్న ఎమ్మెల్యే కాకర్ల సురేష్తో మా Nellore correspondent Naresh face to face.
Nellore జిల్లా వింజమూరులో ఉన్నాం. ఆపరేషన్ సింధూర్ విజయోత్సవంపై ఇప్పటికే దేశభక్తిని పెంపొందే దిశగా దేశవ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో తిరంగా కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో కూడా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి కనబడుతోంది. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ప్రస్తుతం వింజమూరుకు సంబంధించినటువంటి బంగ్లా సెంటర్ నుంచి కూడా పాత బస్టాండ్ సెంటర్ వరకు కూడా భారీ ఎత్తున కూడా ఇక్కడ ఉన్నటువంటి పౌరులంతా కూడా ఈరోజు భారతదేశం యొక్క ప్రధానమైనటువంటి దేశభక్తిని పెంపొందే దిశగా ఈరోజు చాలా వరకు ఒక కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మనతో పాటు కూటమి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సురేష్ గారు, ఇది చాలా వరకు కూడా బాధాకరమైనటువంటి మనం చెప్పుకోవచ్చు, కానీ ప్రాణత్యాగులైనటువంటి ఈరోజు అమరవీరులైనటువంటి అనేక మంది ఇరవై ఆరు మంది మృత్యువాత పడ్డారు పహల్గాం. అదేవిధంగా మన తెలుగు జవాన్ కూడా మృత్యువాత పడ్డారు.
ఇది పెహల్గామ్ మీద జరిగిన దాడి మొట్టమొదటి దాడి కాదు. ఇంత ముందు కూడా చాలాసార్లు దాడి చేశారు, అమాయకుల ప్రాణాలు బలిగొన్నారు గత నలభై ఏళ్ళ కూడా. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మనకు భారతదేశం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైంది. ప్రతి ఒక్కరు కూడా మనకు క్రిస్టియన్ సోదరులు ఉన్నారు, ముస్లిం సోదరులు ఉన్నారు, హిందూ సోదరులు ఉన్నారు. లౌకిక రాజ్యం ఇది. అందరం కూడా కలిసిమెలిసి కష్టపడి పనిచేసి భారతదేశాన్ని ఈ రోజున ఈ స్టేజ్కి తీసుకొచ్చాం. భారతదేశం నుంచి ఏ ఇతర దేశాలకు వెళ్ళినా కూడా వాళ్ళు గౌరవిస్తారు. అమెరికాకి వెళ్ళినా గౌరవిస్తారు, ఇంగ్లాండ్ వెళ్ళినా గౌరవిస్తారు, యూరోప్ వెళ్ళినా గౌరవిస్తారు, ఏ కంట్రీకి వెళ్ళినా, కెనడాకి వెళ్ళినా కూడా భారత భారతీయుల్ని గౌరవించిన సందర్భం మొత్తం ప్రపంచం అంతా కూడా. ఒక్క పాకిస్తాన్కి ఏం ఏం పోయిందో నాకు అర్థం కావటం లేదు. వాళ్ళకి కష్టపడి పనిచేసి భారతదే వాళ్ళ దేశాన్ని వాళ్ళు డెవలప్ చేసుకోకుండా మన మీద పడి అమాయకుల్ని బలిగొంటా ఉన్నారు చాలా కాలం నుంచి, దాదాపుగా నలభై ఏళ్ల నుంచి కూడా. ఈ రోజున రేపు ఇరవై నలభై ఆడికి భారతదేశం శక్తివంతమైన దేశంగా ఎదగబోతా ఉంది. వీళ్ళకి కన్ను కొట్టింది వీటి మీద. ఇక మీదట క్లియర్గా మన మరేంద్ర మా ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు కానీ, మన రక్షణ శాఖ మంత్రి కానీ, మన ఆర్మీ కానీ, అదేవిధంగా మనకు తెలుగుదేశం ఎన్డీఏ కూటమిలో మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ క్లియర్గా మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఇక మీదట మన భారతదేశ పౌరుల మీద ఎవరు దాడి చేసినా కూడా ఇంతకింత ఇస్తాం మీకు అని చెప్పి క్లియర్గా మెసేజ్ ఇచ్చి ఒక్క రోజులో మొత్తం తుడిచిపెట్టడం జరిగింది. మొత్తం ఉగ్రవాదులందరినీ కూడా. ఉగ్రవాదుల్ని తుడిచిపెడితే సైనికులు వచ్చి పడుతున్నారు మన మీద, పాకిస్తాన్ మీద. అలాగే పదిహేడు మంది సైనికుల పైన మనం పోగొట్టుకోవడం జరిగింది ఆపరేషన్ సింధూర్లో.
ఏ ఆడపడుచుల సింధూరం అయితే తుడిచారో మొన్న ఇరవై ఆరు మందిని చెప్పి మరీ తుడిచారు. దానికి బదులుగా పాకిస్తాన్కి గుణపాఠం చెప్పడం జరిగింది. ఫ్యూచర్లో ఇక జరగబోయే దానికి ప్రతి ఒక్క దానికి కూడా మనం అందరం సంఘటితం కావాలి, మన బాధ్యత మనం చేయాలి. అందరం కూడా ఏకమై మనం డెవలప్ అయినా కూడా మనం రక్షణ వ్యవస్థని మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. అది కంపల్సరీ. ఎక్కడైనా ఏ కంట్రీకి పోయినా కూడా మనకు అది అవసరం. ఎంత డెవలప్ అయినా కూడా దానికి కూడా నరేంద్ర మోడీ గారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఆయన నాయకత్వంలో ముందుకెళ్తా ఉన్నాం.
సురేష్ గారు సురేష్ గారు ప్రధానంగా ఇక్కడ ఎన్ఆర్ఐకి సంబంధించిన క్యాండిడేట్ మీరు అనేక దేశాల్లో కూడా చూసుంటారు. ఏంటి పాకిస్తాన్ ఇది ఒక ఉగ్రవాద దేశంగా ముందుకెళ్ళడానికి ప్రధాన కారణం ఏమంటారు?
పాకిస్తాన్ అనే కాదు, నేను అబ్జర్వ్ చేసిందంటే నా నా నాలెడ్జ్తో చెప్తున్నాను. నేను బయట ఇరవై ఐదేళ్ళు అమెరికాలో ఉన్నాను. అమెరికాలో కూడా ఎన్నోసార్లు దాడులు జరిగాయి. మీరు చూసారు, నైన్ లెవెన్ అటాక్ అయింది, కొన్ని వేల మందిని పోగొట్టుకున్నది అమెరికా దేశం కూడా. వారు దానికి సరైన గుణపాఠం వాళ్ళు చెప్పారు. ఇతర దేశాల్లో కూడా కేవలం అంటే మనం కష్టపడాలి, మన దేశం కష్టపడాలి, మన జీడిపి పెంచుకోవాలి అనే ఇది లేకుండా కేవలం వాళ్ళ దేశాల మీద వాళ్ళ మీద పడి వీళ్ళ మీద పడి ఏడవడం తప్పితే ఇది ఇంతకు వేరే మార్గం ఏమీ లేదు దీనికి. ఎక్కడా కూడా ఏ కంట్రీ అయినా కూడా టెర్రరిజాన్ని ప్రోత్సహించే పరిస్థితి లేదు. ఈ భార అమెరికా అవ్వచ్చు, లేకపోతే యూరోప్ అవ్వచ్చు, మీరు చూశారు అమాయకులు అమాయకులు ఎంతోమందిని ప్రాణాలు తీసుకున్నారు. మనకు లండన్లో అవ్వచ్చు, లండన్ జరిగిన దాడిలో అవ్వచ్చు, అమెరికాలో జరిగిన దాడిలో అవ్వచ్చు, ఇండియాలో జరిగిన దాడిలో అవ్వచ్చు. అన్యం పుణ్యం తెలియదు వాళ్ళకి, ఏ పాపం తెలియదు. మనకు మన కావల్లో సోదరుడు చనిపోయాడు మురళి, అతనికి అన్యం పుణ్యం తెలియదు, అతనికి ఏమి సంబంధం అయినా కూడా ఆ వైఫ్ పిల్లల ముందే, భార్య పిల్లల ముందే చంపడం జరిగింది. నీచంగా, అతి నీచంగా చంపడం జరిగింది. దీన్ని మనం ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మోడీ గారు పెడుతున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కఠినమైన చర్యలు ఉంటాయి. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇది అమెరికా కానీ ఏ కంట్రీ కూడా దీన్ని దీన్ని అసలు సపోర్ట్ చేయదు. నాకు తెలిసి మన అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు కూడా వాళ్ళకే తెలుసు క్లియర్గా, వాళ్ళు కూడా బాధపడున్నారు, టెర్రరిజం వల్ల బాధపడున్నారు. ఇరవై ఐదేళ్ళలో నేను కూడా చూస్తున్నాను చాలా చోట్ల లోకల్ టెర్రరిజాన్ని ప్రోత్సహించడం కానీ రకరకాలుగా చేస్తున్నారు. ఇవన్నీ ఆపాల్సిన అవసరం ఉందని వారు కూడా క్లియర్ మెసేజ్ ఇస్తున్నారు, ఎక్కడ కూడా డౌట్ లేదు. కాకపోతే ఈ పాకిస్తాన్కి ఎవరైతే ఊతం ఇస్తున్నారో కొన్ని దేశాలు, వాళ్ళకు కూడా మనం సరైన గుణపాఠం చెప్ప చెప్పాలి డెఫినెట్గా. ఎందుకంటే భారతదేశం రేపు పొద్దున ఇరవై నలభై ఏడుకి బాబు గారు పెట్టిన విజన్ అవ్వచ్చు, మన మోడీ గారు పెట్టిన విజన్ అవ్వచ్చు, శక్తివంతమైన దేశంగా పెరగడంలో ఎటువంటి సందేహం లేదు నాకైతే.
చివరిగా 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 ఏదైతే మన కా పక్కన కావలి మధుసూదన్ రావు అయి ఉండొచ్చు, మన ఏపీ జవాన్ అయి ఉండొచ్చు, మురళీ నాయక్ అయి ఉండొచ్చు, అనేక మందిని కూడా మనం పోగొట్టుకున్నాం.
మురళీ నాయక్ మురళీ నాయక్
ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి మీలాంటి పౌరులు ఈరోజు బయటకు వచ్చారు. ఈరోజు ఎమ్మెల్యేగా మీరున్నారు. భారత పౌరులను ఉద్దేశించి చివరిగా పౌరులకు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు?
మనకు ఈ రోజున ఇప్పటి వరకు మనం చూసింది, నేను చెప్పినట్టుగా డెబ్బై ఏడేళ్లలో మనం అందరం కూడా కష్టపడ్డాం. ఇతర దేశాలకు పోయామా, లేకపోతే ఇక్కడ వ్యాపారాలు చేసుకున్నాం, ఇక్కడ ఉద్యోగాలు చేసుకున్నాం, కష్టపడ్డాం, పిల్లల భవిష్యత్తు కోసం కష్టపడ్డాం, నెక్స్ట్ జనరేషన్ బాగుండాలని కష్టపడ్డాం. ఈ రోజున మనకి ఏం ఏం నేర్పిస్తున్నారంటే ఉగ్రవాదులు కేవలం మనం కష్టపడి పైకి వెళ్ళడం కాదు, మనల్ని మనం ప్రొటెక్ట్ కూడా చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ప్రతి భారతదేశ పౌరుడు కూడా దీంట్లో చెయ్యి వేయాలి, మన దేశాన్ని మనం సంరక్షించుకోవాలి. ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు మేమంతా ఉన్నాము అని చెప్పి మనం మన మన ఆర్మీకి మన ఆర్మీకి మనం వెనకాల నిలవాల్సిన అవసరం ఉంది. ఆ విధమైన మెసేజ్ క్లియర్గా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కొంత దాని మీద కూడా మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. కేవలం మన డెవలప్మెంటే కాకుండా మనం, ఎందుకంటే ఇన్ని రోజులు భారతదేశం అభివృద్ధి చెందిన దేశమే కానీ పవర్ఫుల్ కంట్రీగా పెరగలేదు. పవర్ఫుల్ కంట్రీగా పెరిగేటప్పుడే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ వస్తాయి. దానికి మనం రెడీగా ఉండాలనే నేను ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను మన ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకి.
సో ఇది మొత్తానికైతే ఎన్ఆర్ఐగా ఉండి ఏదైతే కూటమి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా ఉదయగిరి శాసనసభ గెలిచిన తర్వాత పౌరులకు ఉద్దేశించి కూడా అనేక సందేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం వచ్చినటువంటి భారత్ పాక్ మధ్య జరిగినటువంటి యుద్ధ నేపథ్యంలో పెహల్గాంలో ఇరవై ఆరు మంది వరకు కూడా మృత్యువాత పడ్డారు. అమర ఏదైతే అసూలు బాసినటువంటి ఇరవై ఆరు మందికి గాను అదేవిధంగా జవాన్లు కూడా ఆయన వంతు కూడా ఈరోజు తిరంగ ర్యాలీని విజయోత్సవంగా ముందు ముందుకు తీసుకెళ్లారు. ఇది ప్రస్తుతం ఏదైతే వింజమూరుకు సంబంధించినటువంటి ప్రాంగణంలో తిరంగా విజయోత్సవంపై కాకర్ల సురేష్ అప్డేట్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, వింజమూరు నుంచి.